ఇది నగరంలోని పద్నాలుగవ వార్డు పరిధిలో ఉన్న బుధవారపేట. సరిగ్గా సంవత్సరం క్రితం వరకు కర్నూలు నగరంలో బుధవారపేట అనగానే నగరంలోని మురికివాడలో ఒకటిగా పేరు వినిపించేది. దశాబ్దాలుగా నగరంలోని బుధవారపేటలో అభివృద్ధి ఎంత మాత్రం జరగలేదని స్థానికులు చెప్తుంటారు. అధ్వాన్నపు రహదారులు, అస్తవ్యస్తంగా ఉన్న మురికినీటి వ్యవస్థ, చిన్న వర్షం పడితే చాలు ఇళ్లలోకి వర్షపు నీటితో పాటు మురికి నీరు చేరటంతో అష్ట కష్టాలు పడటం ఇక్కడి ప్రజలకు దశాబ్దాలుగా అనుభవం. అలాగే వీధి దీపాల సమస్య, విద్యుత్ స్తంభాల సమస్య, మంచినీటి కుళాయిల సమస్య, ఇలా ఒకటేమిటి చెప్పుకుంటూ పోతే సమస్యల కేర్ ఆఫ్ అడ్రస్గా బుధవారపేట నిలిచిపోయింది. ఇక్కడి ప్రజలు దశాబ్దాలుగా తన సమస్యల పరిష్కారం కోసం ఎదురు చూస్తూనే ఉన్నారు. గతంలో ఎమ్మెల్యేగా, రాష్ట్ర మంత్రిగా, రాజ్యసభ మాజీ సభ్యులు టీజీ వెంకటేష్ ఉన్న సమయంలో ఈ కాలనీలో జరిగిన అభివృద్ధి తప్ప దశాబ్ద కాలంగా ఇక్కడ ఏ అభివృద్ధి జరిగిన దాఖలాలు లేవు. గత నాలుగు సంవత్సరాలుగా ఇక్కడ తెలుగుదేశం పార్టీకి చెందిన కార్పొరేటర్ జకియా అక్సారీ కార్పొరేటర్గా ప్రాతినిధ్యం వహిస్తున్నా గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ హయాంలో ఈ వార్డును పూర్తిగా చిన్నచూపు చూశారు. కార్పొరేటర్గా ఎన్ని సమస్యలను కార్పొరేషన్ దృష్టికి తీసుకెళ్లినా ఫలితం లేకుండా పోయింది. కానీ వారికి తమ సమస్యల నుండి పరిష్కారం రాష్ట్ర మంత్రి టీజీ భరత్ రూపంలో లభించింది. గతంలో తెలుగుదేశం పార్టీ నాయకుడిగా రాష్ట్ర మంత్రి టీజీ భరత్ కర్నూలు అసెంబ్లీ నియోజకవర్గం పరిధిలోని ప్రతి వార్డులో విస్తృతంగా పర్యటించారు. ఇందులో భాగంగానే ఆయన బుధవారపేట ప్రాంతంలో పర్యటించారు. ఈ సందర్భంగా స్థానిక ప్రజలు తమ వార్డులో ఉన్న సమస్యలను ఆయన దృష్టికి తీసుకువెళ్లారు. తాను ఎమ్మెల్యేగా గెలిస్తే ఈ ప్రాంత సమస్యలను అన్నింటినీ పరిష్కరిస్తానని ఆయన అప్పట్లో ప్రజలకు హామీ ఇచ్చారు. కానీ రాజకీయ నాయకులు హామీలు ఇవ్వటం కొత్తేమీ కాదు. అయితే ఎమ్మెల్యేగా గెలిచాక వాటిని పట్టించుకుని పరిష్కరించటం మాత్రం రాష్ట్ర మంత్రి టీజీ భరత్కు మాత్రమే సాధ్యమైంది. తొలిసారిగా ఎమ్మెల్యేగా గెలిచిన అనంతరం రాష్ట్ర మంత్రిగా టీజీ భరత్ ప్రమాణ స్వీకారం చేసినప్పటి నుంచి నగరంలో సమస్యల పరిష్కారానికి శ్రీకారం చుట్టారు. ఇందులో భాగంగానే ప్రత్యేకంగా బుధవార్పేటలో సమస్యల పరిష్కారానికి ఆయన అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ఇటు ప్రజలు చెప్పిన సమస్యలు, అటు కార్పొరేటర్ జకియా అక్సారీ, స్థానిక టీడీపీ నాయకుడు అబ్బాస్ తన దృష్టికి తీసుకొచ్చిన సమస్యలను రాష్ట్ర మంత్రి టీజీ భరత్ పరిష్కరించాల్సిందిగా సంబంధిత అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ఇందులో భాగంగానే నగరంలోని బుధవార్పేటలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన సంవత్సర కాలంలోనే రాష్ట్ర మంత్రి టీజీ భరత్ ఆధ్వర్యంలో అభివృద్ధి వేగంగా జరిగిపోయింది, ఇంకా జరుగుతోంది. ఇప్పటికే పద్నాలుగవ వార్డులో ఎనభై ఐదు లక్షల రూపాయల వ్యయంతో రహదారుల నిర్మాణం, మురికినీటి కాలువల నిర్మాణం, గతంలో మురికినీటి కాలువల్లో కనిపించే మంచినీటి కుళాయిలను పైకి తీసుకురావటం, నూతన మంచినీటి కుళాయిల నిర్మాణం, మంచినీటి పైప్ లైన్లను వెడల్పు చేయటం, అలాగే విద్యుత్ స్తంభాలను ఏర్పాటు చేయడం జరిగింది. గతంలో రెండు మూడు రోజులకు ఒక్కసారి వచ్చే మంచినీరు ప్రస్తుతం ప్రతిరోజు రావటంతో బుధవారపేట ప్రజల ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. ఒకప్పుడు చూసిన బుధవారపేట ఇప్పుడు చూస్తే నమ్మశక్యం కాని పరిస్థితుల్లో కనిపిస్తోంది. దశాబ్దాలుగా అభివృద్ధి విషయంలో రాజ్యసభ మాజీ సభ్యులు టీజీ వెంకటేష్ ప్రజాప్రతినిధిగా ఉన్న సమయంలో తప్ప ఇంకెప్పుడూ బుధవారపేటలో అభివృద్ధి జరిగిన దాఖలాలు లేవు. బుధవారపేటలో రాష్ట్ర మంత్రి టీజీ భరత్ ఆదేశాల మేరకు స్థానిక కార్పొరేటర్ జకియా అక్సారి ఆధ్వర్యంలో జరిగిన అభివృద్ధిపై ప్రజలు ఆనందాన్ని వ్యక్తం చేశారు. కేవలం సంవత్సర కాలంలోనే తమ వార్డు ఇంతగా అభివృద్ధి చెందుతుందని తాము ఊహించలేదని, తమ వార్డు అభివృద్ధికి కృషి చేసిన రాష్ట్ర మంత్రి టీజీ భరత్కు వారు ధన్యవాదాలు తెలిపారు. ఈ సందర్భంగా స్థానిక కార్పొరేటర్ జకియా అక్సారి, టీడీపీ నాయకుడు అబ్బాస్ మాట్లాడుతూ రాష్ట్ర మంత్రి టీజీ భరత్ ఆదేశాల మేరకు తమ వార్డులో సమస్యలు సంవత్సర కాలంలోనే అన్ని రకాల సమస్యలు పరిష్కారం అయ్యాయని చెప్పారు. ఇందుకు సహకరించిన రాష్ట్ర మంత్రి టీజీ భరత్కు వార్డు ప్రజల తరపున వారు ధన్యవాదాలు తెలిపారు. కూటమి ప్రభుత్వంలో రాష్ట్ర మంత్రిగా టీజీ భరత్ మరో నాలుగేళ్లు ఉంటారని, ఈ కాలంలోనే తమ వార్డుతో పాటు నగరంలోని అన్ని వార్డులు ఊహించని విధంగా అభివృద్ధి చెందుతాయని వారు తెలిపారు.
మన కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం కాలం అయింది. ఈ సంవత్సర కాలంలో మన కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత చేసిన అన్ని అభివృద్ధి కార్యక్రమాలు ఏ ప్రభుత్వంలో కూడా జరగలేదు. మన ముఖ్య మన మంత్రివర్యులు శ్రీ టీజీ భరతన్న గారు industrial minister and food processing minister అయిన తర్వాత మన కర్నూలుకి, మా బుధవారపేటకు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసినారు. మన ప్రభుత్వము భరతన్న గారు చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ఏ లీడర్ కూడా చేయలేదు. జస్ట్ వన్ ఇయర్ సంవత్సరంలోనే ఎన్నో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసినారు. ఇంత తొందరగా ఈ ఎంతమంది ప్రభుత్వాలు, ఎన్నో ప్రభుత్వాలు చూసినాము, ఎంతోమంది లీడర్లను చూసినాము. మన భరతన్న గారి లాంటి ఒక లీడర్ని కూడా చూడలేదు. జస్ట్ వన్ ఇయర్లో ఇంత మంచి కార్యక్రమాలు చేసి చూపించినారు. నేను గెలిచి ఫోర్ ఇయర్స్ కంప్లీట్ అయింది. గత ప్రభుత్వం ఉన్నప్పుడు మా వార్డులో ఒక్కటి కూడా అభివృద్ధి కార్యక్రమం అనేది జరగలేదు. మన భరతన్న గెలిచిన తర్వాత మన ఎలక్షన్స్ అప్పుడు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో వచ్చి చూసినారు, మన వార్డు పరిస్థితి ఎంత అధ్వానంగా ఉంది అని చూసి చూసిన తర్వాత ఆరు నెలల్లోనే ఏడు నెలల్లోనే మొత్తం ఈ రోడ్లు, డ్రైనేజ్ సిస్టము, వాటర్ ట్యాప్స్ అన్నీ వేయించినారు. పోల్స్ అయితే మా వార్డులో ఎనిమిది పోల్స్ ఎయిట్ ల్యాక్స్ పడతాయి అవి.
పోల్స్ వేయించినాము, అదేవిధంగా లైట్స్ వేయించినాము, రోడ్స్ వేయించినాము. ఈ రోడ్డు అయితే అసలు ఎంత చిన్నగా ఉండేది, పైప్స్ అన్నీ బయటనే కనబడేది, చిన్న ముసలి వాళ్ళు చాలామంది పడిపోయేవారు. అలాంటిది ఈ వార్డు ఇంత అందంగా తయారైంది ఇప్పుడు జస్ట్ వన్ ఇయర్లోనే జరిగింది. నేను కౌన్సిల్లో ఉన్నప్పుడు కూడా చాలాసార్లు అడిగినాను, ఎలక్షన్ ఎలక్షన్స్ అయి మా ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత పోల్స్ గురించి అడిగినాను, ఎవరు వేయలేదు. గత ప్రభుత్వంలో అయితే ఒక్క పని కూడా జరగలేదు. మా ప్రభుత్వం కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మన భరతన్న మినిస్టర్ అయిన తర్వాతనే ఇవన్నీ జరిగినాయి. మన నాయకుడు మన టీజీ భరతన్న గారు విజన్ ఉన్న నాయకుడు. ఎందుకంటే సమ్మర్ వచ్చింది పోయింది, మా బుధవారపేటలో ముఖ్యంగా ఫోర్టీన్త్ వార్డులో సమ్మర్ వచ్చిందంటే టూ డేస్ త్రీ డేస్ వరకు ఒక్కొక్కసారి నీళ్లు రాకుండా ఉండేను. ప్రజలు పైప్ లైన్ చెడిపోయిందంటే అది రిపేర్ కావడానికి రెండు రోజులు మూడు రోజులు పట్టేది. కానీ ఇప్పుడు పైప్ లైన్ పోయింది అంటే మధ్యాహ్నం పోయిందంటే నైట్కంతా రిపేర్ అయిపోయి నీళ్ళు వచ్చేస్తున్నాయి. సారు అందరితో ఎంత బిజీగా ఉన్నప్పటికీ కూడా అన్ని అందరితో మాట్లాడి, అందరు ఆఫీసర్లతో మాట్లాడి ప్రజలకు ఎటువంటి కష్టం కలగకూడదు అని అందరితో సమీక్షించి ఎప్పుడు అహర్నిశలు మన టీజీ భరతన్న గారు ప్రయత్నిస్తుంటారు, తపన పడుతుంటారు. కాబట్టి ఇది సాధ్యమైంది. వేసవికాలం వచ్చిందంటే మా వార్డులోనే నేను రెండు మూడు రోజులు నీళ్ళు రాకుండా మన మనంతా మాస్ ఏరియా మనము స్టోర్ చేసి పెట్టుకునేంత కెపాసిటీ ఉన్న వాళ్ళం కాదు మన వార్డులో. ఈ వార్డులో ఇంత బాగా నీళ్ళు వస్తున్నాయి అంటే అది ఒక విజన్ ఉన్న నాయకుడు మన భరతన్నకే సాధ్యమైంది. అదేవిధంగా లైట్స్, మార్నింగ్ లైట్స్ పోయినాయి అని చెప్పగానే ఈవినింగ్ వరకు లైట్స్ పోల్స్ పోల్స్కి లైట్స్ వచ్చేస్తున్నాయి. మా వార్డులో మొత్తం మేము ఎనభై ఐదు లక్షల రోడ్స్ వేయించినాము, సీసీ రోడ్స్ కానీ కల్వర్ట్స్. అదేవిధంగా హంద్రీ నదిలో అంత జంగిల్ ఉండెను, ఆ జంగిల్ క్లియర్ చేయడానికి టిప్పర్స్, హిటాచీస్ అవన్నీ యూజ్ చేసి జంగిల్ క్లియర్ చేయడానికి ఎనిమిది లక్షలు పట్టింది. ఈ జంగిల్ క్లియర్ చేయడం వల్ల ఏం జరిగిందంటే దోమల ప్రాబ్లం అనేది సాల్వ్ అయిపోయింది. ఇది కూడా మన భరతన్న గారే చేయించినారు, మన మున్సిపల్ కార్పొరేషన్ అధికారులతో మాట్లాడి ఇవన్నీ చేయించినారు. అవి చేయడం వల్లనే ప్రజలు ఇంత ప్రశాంతంగా ఉన్నారు. ఇప్పుడు దోమల ప్రాబ్లం తీరింది, వాటర్ ఫెసిలిటీ బాగుంది, నీళ్లు కూడా సప్లై అవుతున్నాయి. ఇక్కడ మన మా వార్డులో ఫోర్ ఇంచెస్ పైప్ లైన్స్ ఉంటే అవి తీసేసి సిక్స్ ఇంచెస్ పైప్ లైన్స్ వేయించినాము. దీనివల్ల ప్రాబ్లమ్స్ అన్ని వాటర్ ప్రాబ్లమ్ సాల్వ్ అయింది. కరెంట్ వోల్టేజ్ లో వోల్టేజ్ వస్తుండే, అది కూడా పోల్స్ మార్చడం వల్ల మంచిగా వోల్టేజ్ బాగా వస్తుంది, లైట్స్ మంచి వెలుతురుస్తున్నాయి. లేకుంటే పిల్లలు చదువుకోవడానికి కూడా చాలా కష్టం ఉండే మా వార్డులో. గత పాలకుల ప్రభుత్వంలో మేము ఏం చేయలేకపోయినాము. జస్ట్ ఈ ఆరు నెలల్లోనే ఏ నాయకుడు చేస్తాడు ఇంత మంచిగా? ప్రజలందరూ దయచేసి ఇవన్నీ గుర్తించాలి. మన ప్రభు మన సారు టీజీ భరతన్న గారు ఎంత బిజీగా ఉన్నప్పటికీ కూడా మన కర్నూలు ప్రజల కోసము అహర్నిశలు తపన చెందుతూ ఉంటారు కాబట్టి ఇన్ని కార్యక్రమాలు చేస్తున్నారు సారు. ఇన్ని కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు చేసిన మన భరతన్న గారికి మేము ఎంతో రుణపడి ఉంటాము. Thank you.
పద్నాలుగో వార్డులోని అభివృద్ధి కార్యక్రమాలు గత ఎనిమిది నెలల నుంచి చాలా చురుగ్గా చాలా వేగవంతంగా మేము చేపడతా ఉన్నాము. అలాగే మా భరతన్న గారికి మేము ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాము. ఎందుకంటే ఈ రోడ్లు కానీ, ఆ పోల్స్ కానీ, ఈ వైర్స్ కానీ టోటల్గా భరతన్న గారు ఏవైతే హామీలు ఇచ్చారో మా వార్డుకి అది ఖచ్చితంగా మనము తూచా తప్పకుండా నెరవేరినాయని మేము మనస్ఫూర్తిగా మేము తెలుపు తెలియజేస్తూ ఉన్నాము. భరతన్న గారికి చాలా చాలా ధన్యవాదాలు. ఎందుకంటే గత నాలుగు సంవత్సరాలైంది మేము కార్పొరేటర్ అయ్యి ఏ విధమైన అభివృద్ధి కార్యక్రమం లేదు పద్నాలుగు వార్డులో. అలాగే మా భరతన్న గారు గెలిచిన ఎనిమిది నెలల లోపల మాకు దగ్గర ఎనభై ఐదు లక్షల వరకు ఇమీడియట్గా మాకు శాంక్షన్ చేపేయడం చాలా సంతోషంగా ఉంది. మా వార్డు ప్రజలకు కానీ మాకు కానీ మేము భరతన్నకి ధన్యవాదాలు తెలుపుతూ ఉన్నాము. ఎలక్షన్లో అప్పుడు కరెంట్ పోల్లు మా వార్డు వాళ్ళ ప్రజలు తెలియపరుస్తారు, సార్ ఇది చాలా ప్రాబ్లంగా ఉందని. అది ఇమ్మీడియట్గా భరతన్న చెప్పించి ఇవి చేపించడం చాలా సంతోషమని వ్యక్తం చేస్తూ ఉన్నాం మేము. ఎందుకంటే వైర్లు చాలా కింద ఉండే, పిల్లలు ఆడుకోవడం కానీ ఈ పతంగులు తలిగి వైర్లు తలిగి షాట్లు తలుతున్న పిల్లలకి అది ఆ బాధ నెరవేరిందని మేము భరతన్న గారి మేము సంతో సంతోషంగా వ్యక్తం చేస్తూ ఉన్నాము. దగ్గర మా వార్డులో వచ్చేసి పద్నాలుగు పోల్లు వేసినారు. దగ్గర ఈ వైర్లు కానీ ఈ పోల్స్ కానీ పది లక్షల ఖర్చుతోని మా వార్డులో ఈ కార్యక్రమాలు చేసినారని మేము తెలియపరుస్తూ ఉన్నాం.
हमारा बुढ़ा पेट बा रोड़ा अच्छे नहीं होते, हाँ नाले नहीं होते बरोबर, क्या नहीं होते। अब अच्छा करी पामी ना करे जीते सोची अल्लाह का फजल है। सब जने अच्छा चलती हैं फिरती हैं, क्या भी डर नहीं, क्या भी लाइटा सब भी अच्छा डालती हैं, अच्छा करी बा उजाला थोड़ी लाइटा पड़ती शाम होते हुए जो सब अच्छा पानी अच्छा आता है, बड़ अच्छा आता है पानी भी अच्छा करती है बा नाले में अच्छा पानी जाता है, अच्छा से सब करने लगाती हैं। अच्छा से कचरा उन्होंने सौ सौ रुपये लेते थे, हाँ सौ सौ रुपये लेते थे महीने के एक दफ़ा। अब क्या नहीं लेती हैं भाई ना, क्या नहीं पाप चुक्के आती है बनी दला लेती चले आती और तब बा क्या भी नहीं। अच्छा कर पाप अच्छा करती हैं सब भी।
ये भरत भैया आए जब से, ज़रा भरत सर आए जब से हमारे को रोडा नालियाँ करंट के पोला लाइटा सब भी हमारे को अच्छे से अच्छा चल रहा क्या, और आगे बढ़ने अभी अच्छा चलना आदमी को और पिंचना गिंचना सब अच्छा दिला रहा, सबको अच्छा कर रही। नहीं तो पहले हमारे को नल्ला नहीं थे, बोरिंग नहीं थी, क्या क्या नहीं था, नाले भी साफ नहीं थे, रोड हम टूटे फुटे थे। अब सब अच्छे ही, अच्छे से अच्छे ही अभी और अभी अच्छा करना। ये पूरे जने भरत अन्ना को सपोर्ट करती हैं।
మన బుధవారపేట పద్నాలుగో వార్డు సంబంధించిన మన భరతన్న ఆయన మాట తీయకుండా ఏ మాట చెప్పినా కూడా పని పట్టుకొని చేశారు. ఆయన కుళాయి పైప్ లైన్ పెద్ద లైన్ వేశారు. పెద్ద లైన్ తర్వాత రోడ్డు వేశారు. రోడ్ కరెక్ట్ స్తంభాలు వేశారు. మాకు వర్క్ బాగా చేపించినారు. మన వార్డు కార్పొరేటర్ చాలా మంచి వ్యక్తిగా పనిగా అందరినీ ఐకమత్యంగా కలుపుకొని పనిచేశారు. మాకు అది పెద్ద సంతోషం జరిగింది. భరతన్న సంవత్సరం లోపల కనీసం అంటే చాలా పనులు చేశాడు. అటువంటి వ్యక్తిని ఎప్పుడు చూడలే, చూడబోము కూడా మేము.